ఇవి చూడండి గుమ్మడాకులు. ఈ గుమ్మడాకులు వండి తింటే చాలా బాగుంటది. ఒడిశాలోని స్త్రీలు కూడా తాగుతారనమాట. ఫ్రెష్ జీరకలు అనమాట. చూడండి ఎలా తాగుతున్నారో. ఇవన్నీ పప్పు దినుసులు అనమాట. ఇవన్నీ అమ్మడానికే, పూజలకి వాడే ప్రమిదాలు, తర్వాత హారతి ఇవ్వడానికి, ఇందులో నాటుసారా చేయడానికి ఇది ఉపయోగిస్తారనమాట. అంతా మట్టి గాజులు అనమాట. చూడండి ఉన్నవన్నీ ఎండు నెత్తలండి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో అయితే మీకు ఒడిశాలోని పాడవ గిరిజన సంతను అయితే చూపెట్టబోతున్నాను. నా బ్యాక్గ్రౌండ్లో ఉన్నది సంత అండి, చూడండి. ఇప్పుడు మనం అక్కడ ఏటేటి ఉన్నాయో ఈ వీడియోలో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి ఇక్కడ అన్ని పప్పు దినుసులు ఉన్నాయి చూసారా. ఇవన్నీ బొబ్బర్లు, తర్వాత ఏటేటో నాకు కూడా కొన్ని పేర్లు అయితే తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఏటేటి ఉన్నాయో. చూడండి ఇవన్నీ పప్పు దినుసులు అనమాట. ఇవన్నీ అమ్మడానికే. ఎటా కెత్తకమ్మా, ఎటా ఏటా వందకి ఏటా ఇది 100 రూపాయలు, ఇది 50 రూపాయలు అండి బొబ్బర్లు అయితే. ఇవి చూడండి గుమ్మడాకులు. ఈ గుమ్మడాకులు వండి తింటే చాలా బాగుంటది. ఇవి మా ప్రాంతంలో అయితే పండగ చేసాకనే తింటారు. వీళ్ళు ఇప్పుడే అమ్మేస్తున్నారు వీటిని. చాలా అరుదుగా దొరుకుతాయి ఇవి ఈ టైంలో అయితే. ఆ పండగ వీడియో కూడా పెడతాను చూడండి. ఇవి గుమ్మడాకులు అనమాట. చూడండి ఇవంతా పైన ఉన్న లేయర్ తీసేసి కూర వండుకుని తింటే సేమ్ మనకు ఇప్పుడు తోటకూరలు ఎలా ఉంటాయో అలాగే ఉంటుంది. మా సంతల్లో అయితే ఇవి అమ్మరు, వీళ్ళకి సపరేట్గా ఇక్కడైతే అమ్ముతున్నారు. చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది తింటే. చూడండి ఇక్కడ అన్ని మామిడికాయలు ఇవన్నీ మా ఏరియాలో ఇప్పుడు మామిడికాయలు కూడా అయిపోయాయండి. ఇవి పైనాపిల్స్, గుమ్మడండి, అదిగోండి చిన్నవి, వాటి ఆకులు అక్కడ ఉన్నాయన్నమాట. ఒరిస్సా సంతకు వచ్చాక నాకు కొన్ని చాలా కొత్తగా కనిపించాయి అనమాట. మన ఆంధ్రాలో లేనివి కూడా ఇక్కడ కొన్ని చూసాను ఈ సంతలో. యాక్చువల్గా మా ఊరు సంతలో అయితే ఇక్కడ ఉన్నంత ఇది ఉండదు, ఇక్కడ చాలా కొత్త కొత్తవి చూసాను. చూడండి ఇవి చేపలు పట్టే బుట్టలు అనమాట. చూస్తున్నారా ఈ కిందన ఉన్నవి, అవంతా ఎండు నెత్తలు. వీళ్ళకి గడ్డ పక్కన ఉండడం వల్ల వీళ్ళకి అన్ని ఫ్రెష్ చేపలు, తర్వాత నెత్తలు అవన్నీ దొరుకుతాయి. వాటిని ఎండబెట్టి ఇలా సంతల్లో తెచ్చి గిరిజనులు అయితే అమ్ముతుంటారు. ఇక్కడ అయితే పప్పు దినుసులు ఉన్నాయి, బొబ్బర్లు అవన్నీ, ఇవన్నీ అమ్ముతారనమాట ఇక్కడ గిరిజనులు. మనం అలా ముందుకెళ్తే చాలా కనిపిస్తాయి మనకు. నాకు తెలిసి మీరు చూడని కూరగాయలు లాంటివైనా వస్తువులైనా ఈ వీడియోలో అయితే చూస్తారు మీరు. చూడండి చిన్న గుమ్మడికాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూరగాయలు అనమాట. ఈ సెక్షన్ అంతా కూరగాయలు అమ్ముతారు. చూడండి ఇవి కర్రపెండలం దుంపలు అనమాట. చూసారా, ఇవన్నీ వాటల్లోనే అమ్ముతారు. మన సైడ్ ఎలా అంటే కేజీల్లో అలా అమ్మరనమాట, రైతు బజార్లో అమ్మినట్టు వాటిల్లో అమ్ముతారు. అమ్మ ఇట కెతకమ్మా పొచాస్ పుల్లే మనకు సరిగా ఒడియ రాదు, సగం సగం 50 రూపాయలట ఇది. చాలా తక్కువలోనే ఇది మనకు కిందనైతే చాలా ఎక్కువ అమ్ముతారు ఈ కర్రపెండలం దుంపలు. రెండు ముందుకు వెళ్దాం చూపేస్తా. ఇంకా జీడిపిక్కలు అయితే పచ్చివి అమ్ముతున్నారనమాట. గ్లాసులో కరెక్ట్గా పెట్టి వీటిని అమ్ముతున్నారు. కెతకమ్మ సెటా 50 రూపాయలు, 50 రూపాయలు అట. పొచాస్ అంటే 50. మనకు ఒడియా సగం సగమే వచ్చు మనకు. ఇవంతా జీడి పిక్కలు పచ్చివి, వండి తినడానికి చాలా బాగుంటది. మేబీ ఇవి మీకు తెలిసే ఉంటది. సంతల్లో అయితే ఈ జీరుకల్లు అనేది ప్రత్యేకం అండి. వచ్చిన వాళ్ళు తాగేటోళ్ళు అయితే తాగేసి వెళ్తారు చక్కగా. ఇప్పుడు ఇవి డోంకిలు అండి. ఇవి చూసారా, ఇటొక హోల్ ఉంటుంది, ఇటొక హోల్ ఉంటుంది అనమాట. ఇలా తీసి మనకి ఎత్తి తాగడానికి యాక్చువల్గా ఇలా పోసుకుంటే ఇటు వస్తుందండి. చూడండి చాలా బాగుంది కదా. చూడండి ఇప్పుడు ఈ అడవులు అయితే తాగుతారనమాట. చూసారా ఎలా పోస్తున్నారో. తేమో తొలికామా సేడ్ సొంగ్ తొలికా నాకు చూపెట్టడానికి ఇప్పుడు తాగుతున్నారనమాట. చూడండి ఎలా తాగుతున్నారా. కా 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 బాయ్, చూడండి ఎలా తాగుతున్నారో చూసారా. తుకా తుకా ఓకే, 10 రూపాయలు దర్బార్ నాయ్. ఈ ఆవిడ దగ్గర అయితే చూడండి ఇక్కడ నెత్తలతో పాటు ఇక్కడ ఎదురు బొంగులు ఉంటాయి కదండి, దాన్ని కొర్డి, ఒడియాలో కొర్డి అంటారట. నాకు కూడా తెలీదు, మరి తెలుగులో ఏమంటారో కూడా నాకు తెలీదు. ఏటంటారు? ఎదురు కంజి అంటారా తెలుగులో? ఓకే, ఇది తెలుగులో ఎదురు కంజి అంటారట. చూడండి వీటిని కూర వండుకొని తింటారు. నేను తిని ఉన్నా కానీ దీని పేరు తెలియదు నాకు తెలుగులో. సో అన్న తెలుగు అన్న, నాకు ఇప్పుడు దాకా కనిపించిన వాటిలో అన్న తెలుగు మాట్లాడారు, అందరు తెలుగు ఒడియాతోటి మాట్లాడుతున్నారు. ఇక్కడ మురి ఉంటాయి కదా, వాటితోటి లాడ్లు చేసి అమ్ముతున్నారు అనమాట, మరమరాలు. కేతేగా మేట ఎటు ఇడితే దోస్. చాలా చౌకగా అమ్ముతున్నారండి. ఇవన్నీ 10 రూపాయలు. ఈ దుకాణంలో అయితే అన్ని పప్పు దినుసులు ఉన్నాయి చూడండి. అసలు ఇక్కడ లేని వంటలు లేవేమో, అన్ని కనిపిస్తున్నాయి. అన్న తెలుగు వచ్చా? తెలుగు రాదా? మనం ఒరిస్సాలో ఉన్నాం కాబట్టి తెలుగులో మాట్లాడినా వాళ్ళకి అర్థం కావట్లేదు, అర్థం అవుద్ది, తిప్పి చెప్పలేరు అనమాట. చూడండి ఇక్కడ ఎన్ని రకాల పప్పు దినుసులు ఉన్నాయో, బొబ్బర్లు అన్నీ. అని ఒకసారి పేర్లు చెప్పగలవా ఇవి? ఇవి కందులా? ఇది
ఇది కొలత్,
ఏమంటారు? కొలత. ఇవి
శనగపప్పు.
శనగపప్పు, ముసిరిపప్పు, ఇది కందిపప్పు, ఇది మినప్పప్ప. సో చూడండి మినప్పప్పు అట ఇది, నాకు కూడా తెలియదు, మరి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి కొమ్ము శనగలు, అవి రాజ్మా పిక్కల, ఇవి మామూలు పప్పే. ఇవి ఎర్రగా ఉన్నాయి కదా, దీన్ని ముసిరిపప్పు అంటారనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది ఇది. మట్టి కుండలు అనమాట, మట్టితో తయారు చేసిన పాత్రలు, కుండలు అవన్నీ ఉన్నాయి. పూజ సామాన్లు లాంటివి చాలా రకాలు ఉన్నాయి. ఇదేదో చూద్దాం ఆగండి. ఇదేటో మీకు తెలుసా? ఏమంటారు? గంజాయా? గంజాయి లాగడానికి అనమాట. ఇక్కడ కామన్ ఇవి దొరుకుతుంటాయి. ఇందులో వేసి లాగుతారు అనమాట. చూసారా, ఇటు ఒక బొక్క ఇటు ఒక బొక్క ఉంది. బై బొట్టు బొట్ట అన్సా నాకు తొమ్మే ఏం తట
ଆନି ଆସୁ ନାଇଁ ଆର୍ ସେଟା ମନ ଖାଇଲା।
ఏటన్నా వస్తే బొట్టు బొట్ట రూపాయికి నా అన్సా నా కాడికే
ବଡ଼ ବଡ଼ଟା ଆନୁ ନା। ସାଜିଲେ ତ ଆଜିକାଲି ଆର୍ ସାଜିଲେ ତ ଆନବୁ।
నాయితకి.
ନାଇଁ ତା ନାଇଁ।
యాక్చువల్గా వీళ్ళు పెద్ద పెద్దవి తెస్తారండి, ఇంత ఇంత ఉంటాయి. ఎందుకు తీసుకురాలేదని నేను ఒడియాతో అడిగితే అవి ప్రెసెంట్ మేము చేయలేదు అందుకే తీసుకురాలేదు అంటున్నారు. దాంతోపాటు వర్షాకాలం కదండి, అవి క్యారీ చేయడానికి కష్టం అనమాట వీళ్ళకి. చాలా లాంగ్ నుంచి ఈ సంతకి తీసుకొస్తారనమాట. చూడండి, ఈ సంతలో అయితే ఈ చీపుర్లు అయితే చూశాను, కొండ చీపుర్లు అండి, మనం ఇంట్లో తుడుచుకుంటాం కదా అవే. ఇవి ఎంత కనుక్కుందాం మనము. కెతకమేట పొంచాస్ అంటే 50 రూపాయలు అనమాట. చూడండి, ఈ చీపురు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీకు ఇక్కడ పువ్వుల్లా కనిపిస్తున్నాయి కదా, వీటితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇవి కానీ కంటికి వెళ్ళిందంటే కంటి చూపు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 50 రూపాయలు అంటే చాలా తక్కువే. మీకు అసలు ఎంత అమ్ముతారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ నల్ల పిక్కలు అమ్ముతున్నారు చూడండి. ఎట కెంతర్ బికిట్లాస్ కొడేటంక కాయటికేట కాయబాకి బియోన్కే విత్తనాలు కండి ఇవి, తినడానికి అయితే కాదు ఇవి, విత్తనాలకి అనమాట. తక్కువ తక్కువలో 20 రూపాయలకి అమ్ముతున్నారు. చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయో, ఎంత బ్లాక్గా ఉందో దగ్గర వచ్చి ఒకసారి చూపెట్టవా. చూడండి ఎంత బ్లాక్గా ఉందో ఇవి విత్తనాలకి ఇవి అమ్ముతున్నారు. కాడబుల్ బయట బిన్నీస్. ఓ ఇది బిన్నీస్ అండి ఇది. ఓకే ఓకే, బీన్స్ ఉంటాయి కదా వాటి యొక్క సీడ్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ ఒడిశాలోని ఈ ట్రైబల్స్ పండించేవి ఇవి ఏంటి పప్పు దినుసులు అనమాట. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మీకు తెలిసిన పేర్లు ఉంటే కామెంట్ కూడా చేయండి. బొబ్బర్లు నాకు తెలిసిన చాలా తక్కువ ఉన్నాయి, రాజ్మా పిక్కలు అలాంటివి. ఇదిగోండి చాలా రకాలు ఉన్నాయి చూడండి. మేబీ మీరు ఇన్ని రకాలు ఎప్పుడు చూసి ఉండరేమో, అన్ని రకాల పప్పు దినుసులు అయితే ఉన్నాయి ఇక్కడ. చూడండి, సంతకు వచ్చిన పెద్దవాళ్ళు సుట్టలు తాగడానికి ఏమంటారు, పొగాకులు కదా, పొగాకులు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. మన ఆంధ్ర నుంచి వచ్చి ఒడిశాలో అయితే అమ్ముతున్నారు ఈ పొగాకులు. ఎలా అమ్ముతారు అన్న ఇవి? ఎలా అమ్ముతారు? కట్టలా? ఆహా, కేజీల్లో అమ్ముతారా? 150 కలగా. ఓకే, మంచి వేడి వేడి పకోడీలు అయితే వేస్తున్నారండి చూడండి. మంచి మరీ ఆయిల్లో పకోడీ అయితే వేస్తున్నారు. ఈ వర్షానికి పకోడీలు తింటుంటే చాలా బాగుంటది. అలానే ఇక్కడ స్వీట్స్ పకోడీస్ కూడా ఉన్నాయి. అవి స్వీట్ అనుకుంటా, బూందీ. ఈ సంత మొత్తం బురద బురద ఉందండి, నడవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బాగా వర్షాలు పడుతున్నాయి అనమాట నాన్ స్టాప్గా. అందువల్ల మొత్తం సంత అంతా బురద. చూసారా, ఇవంతా నడిచి నడిచి మొత్తం బురద బురద అయిపోయింది. ఇక్కడ చూడండి, కర్ర పెండలం దుంపలు అయితే ఇక్కడ పెద్ద పెద్ద ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవి, చాలా మంచి తినడం వల్ల. ఎట కెమత్ బిగిట్లాసమ్మా కేజీ 40. ఆహా, కేజీ 40 లాగా అమ్ముతున్నారనమాట. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. ఇక్కడ ఈ పెద్ద ఆయన అయితే ఏదో అమ్ముతున్నారు, అడుగుదాం ఒకసారి. ఏటా కాయటేటా? పెరుగు. ఓకే, తెలుగు ఐస్కి తెలుగు వచ్చా? ఓకే, తెలుగు వచ్చాట, కంఫర్టబుల్గా అడగొచ్చు. అయితే ఎంత గ్లాస్ ఎంత అమ్ముతున్నారు? 20 రూపాయలా? ఓకే, పెరుగు సంతలో అమ్ముతున్నారండి 20 రూపాయలు. కారం వేసి ఇస్తారా? ఏటా కాయటేటా? కారం కారం వేసి అయితే ఇస్తారు. పంచదార కూడా ఇస్తున్నారా? ఓకే, వేసవికాలంలో అయితే బాగుంటుందండి పెరుగు తాగడానికి ఇలాంటి సంతల్లో వచ్చినప్పుడు. ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారండి ఈ సంతలో. అయితే మన తెలుగులో అమ్ముతున్నారు. ఎక్కడి నుంచి అమ్మ మీరు? ఎస్కోట్ నుంచి వచ్చారా? ఓకే, ఎస్కోట్ నుంచి వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. స్టార్ ఫ్రూట్స్ నేను ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో చూపెట్టాను కదా, కించుమండ సంత అనేసి. ఈ అమ్మగారి దగ్గర అయితే తీసి చూపెట్టాను అనమాట. చూడండి, మన తెలుగులు కూడా ఇక్కడ వచ్చి చాలా మంది బిజినెస్ అంటే అమ్ముతుంటారు కూరగాయలు ఇవన్నీ. ఇవంతా చూడండి, చాలా కూరగాయలు ఉన్నాయి ఇక్కడ. అయితే కేజీల్లో అమ్ముతారు. ఈ టైప్లో మా ఏరియాలో అయితే దొరకవు అనుకోండి. చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. ఈ కూరగాయలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కూరగాయలు. ఇక్కడ శనక్కాయలు అయితే అమ్ముతున్నారు, మొత్తం ఉడకపెట్టింది కాల్చింది కూడా అమ్ముతున్నారు అనమాట. ఎటా కెతే కెటా గ్లాస్ 20 రూపాయలు అట. ఎటా? ఆహా, ఓకే, మన తెలుగులా కాదా? ఓకే, మీరు తెలుగునా? ఎక్కడి నుంచి అమ్మా? ఎస్కోటా? జొన్నలు అమ్ముతున్నారండి. ఎట కెత్తకమ్మా ఎటా? సిగ్గుపడి చెప్పట్లేదు అనమాట. అన్ని తాజా తాజాగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి ఇవన్నీ. ఇవంతా మట్టి గాజులు అనమాట. చూడండి రంగురంగులు ఉన్నాయి కదా, మట్టి గాజులా? ఇవంతా మట్టి గాజులు చూడండి. సంతల్లో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అమ్ముతారనమాట. ఈ ఏరియాలో ఏమో ఈ ఆడవాళ్ళకి కావాల్సిన అలంకరణ వస్తువులు అయితే అమ్ముతున్నారు. చూడండి అక్కడ పట్టీలు ఉన్నాయి, తర్వాత రిబ్బన్లు ఏటేటో ఉన్నాయి. మనకు మరి ఆడవాళ్ళది అంతగా తెలీదు. తర్వాత ఇక్కడ తాయితులు కట్టుకోవడానికి ఉంటాయి కదండి, అవి అయితే ఉన్నాయి చూడండి. ఇవంతా తర్వాత మట్టి గాజులు అవే ఉన్నాయి ఈ ఏరియా మొత్తం. ఇక్కడ చూడండి, వీటిని చూసి ఏదో గోల్డ్ అనుకోకండి, బంగారం అనుకోకండి, నార్మల్తో చేసినవి. ఎటా కాయటేటా నాగులు ముందు ఏతే పకాయ బట్ట గొట్టెకి దేశాకి దిక్కు. చూడండి, ఇవి మా ట్రైబల్ ఏరియాలో ఇవి పెట్టుకుంటారు అనమాట చెవులకు. చూడండి, ఇవి సేమ్ పాము పడగెత్తినట్టు ఉంటుంది ఈ టైప్లో. ఇవి బంగారం అనుకోకండి, ఇవి బంగారం కాదు. సొనాకి నోయకి అంటే బంగారం అని అడుగుతున్నాను, ఇవి బంగారం కాదు అని చెప్తున్నారు అనమాట. ఆహా, ఓకే ఓకే, ఆ ముందుకు బంగారాలు కూడా అమ్ముతున్నారట.
ఓకే, మనం వెళ్ళి చూద్దాం. ఇవంతా స్త్రీల అలంకరణ వస్తువులు ఈ పాటలు అయితే అమ్ముతుంటారు. చూడండి, ఇవన్నీ అవే. సంతకు వచ్చిన స్త్రీలు అందరూ ఇవి కొనుక్కొని వెళ్తుంటారు అనమాట. ఈ ప్లేస్లో చూడండి, వెండి అయితే అమ్ముతున్నారు ఇక్కడ. ఎటా బిగ్ బాకెకి అమ్మడానికి అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. దిగ్బరసికి చూడండి, ఇవన్నీ ఉంగరాలు లాంటివి. తర్వాత ఇవి బ్రాస్లెట్స్ మగవాళ్ళకి చాలా బాగున్నాయండి. ఇవి వీళ్ళు తయారు చేసి తీసుకొచ్చి అమ్ముతున్నారు అనమాట. ప్యూర్ వెండి. మళ్ళీ చూడండి ఇక్కడ కత్తులు, తర్వాత గొడ్డళ్ళు, పారలు అవి అన్నీ ఉన్నాయన్నమాట. అమ్మడానికి తీసుకొచ్చి ఉన్నారు పనిముట్లు. ఇవి చూడండి, చాలా షార్ప్గా ఉంటాయి ఇవి. చూసారా ఇవన్నీ అలాగున్నాయో. ఇంకా నరిగితే తెగిపోవడం ఒకసారి అలా ఉన్నాయన్నమాట. ఇవి గడ్డి పీకడానికి అనుకుంటా. ఇవి చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఈ సంతలో దొరకనంటూ ఏం లేవు. ఇది చిన్న డీమార్ట్ లాగే. ఈ వర్షాకాలానికి గొడుగులు అయితే తెచ్చి అమ్ముతున్నారు ఇక్కడ చూడండి. పెద్ద గొడుగుల నుంచి చిన్న గొడుగులు మొత్తం దొరుకుతాయి ఇక్కడ. అలానే మీకు మా కాసి ఎక్కువ చలిగా ఉంటాయి కదా, ఈ దుప్పట్లు అయితే అమ్ముతున్నారు చూడండి. శారీస్ ఇవన్నీ చాలా బాగుంది. నాకు తెలిసి డిమార్ట్లో దొరికేవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయేమో, అలానే ఉన్నాయి. మా ఊరి సంత కన్నా చాలా పెద్ద సంత ఇది. ఎటు తిరిగినా ఏదో ఒక వస్తువులు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ గుమ్మడి బద్దలు, గుమ్మడి కాయలు కూడా అమ్ముతున్నారు. ఎటకెత్తకమ్మా సట్టే బోలే 60 రూపాయలట. ఇడితేకి గోటేక్ ఒకటి 60 రూపాయలట. చాలా చిన్నగా ఉన్నాయి కానీ మనకు ఫస్ట్ ఒడియా అర్థం కాక అది ఎంత ఉంటుందో తెలియట్లేదు. 60 రూపాయలు అంటున్నారు మా ఫ్రెండ్స్. ఇవి చూడండి, చూడండి అంతే ఎర్రగా ఉన్నాయో ఇవిడ అమ్మేవి. ఈ తీపి దుంపలు, తీయ దుంపలు ఇవి చాలా బాగున్నాయి కదా, చాలా పెద్ద పెద్దవి, తాజా తాజాగా ఉన్నాయి. ఈ వయసులో కూడా కష్టపడి అమ్ముతున్నారు ఈ అమ్మగారు. ఈ వర్షాకాలంలో సంతల్లో ఈ రెయిన్ కోట్లు అయితే తెచ్చి అమ్ముతున్నారు చూడండి. ఇవన్నీ కుట్టించుకోవచ్చు. అలానే ఇవి కుట్టినవి అనమాట. రైతులు కొని తీసుకెళ్తున్నారు. పొలం పనులు చేసేటప్పుడు ఈ రెయిన్ కోట్ చాలా యూజ్ అవుద్ది. తాతగారు అయితే ఇక్కడ మిలిమికర్ అమ్ముతున్నారు, అలానే పప్పు దినుసులు అమ్ముతున్నారు. ఆ రాజ్మా పిక్కలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ముసిరిపప్పు, బొబ్బర్లు, ఇవి ఏమంటారో బ్లాక్ది నాకు తెలీదు. ఈ జొట్ట పిక్కలు ఇవి చూడండి. ఇవి ఎక్కువ శాతము గిరిజన సంతల్లో ఇవి కనిపిస్తున్నాయండి, ఇవి పప్పు దినుసులు. తర్వాత ఈ మరమరాలుతో చేసిన లాడులు లాంటివి జస్ట్ 10 రూపాయలకి అమ్మేస్తున్నారట. మనకాసి అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. పాడవ సంతలో చేపలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. చూడండి, చాలా దుకాణాలు ఉన్నాయి చేపలు అయితే. ఏటమ్మా పెద్ద చేపలా? వీడియో తీస్తున్నానని నవ్వుతున్నారండి ఇక్కడ. చూడండి, చాలా చేపలు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఏటా అంటారమ్మా ఇవి? పరికలా? అదేనా? చూడండి, చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవేటి ఇవి? వీటిని ఏమంటారు?
బతికే ఉన్నాయి. ఇంకో బతికే ఉన్నాయండి చేపలు అయితే. ఇక్కడ నెత్తలు, చేపలు, ఎండు చేపలు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇవి నెత్తలు అనమాట, ఎండు నెత్తలు. ఇక్కడ ప్లాస్టిక్ టబ్బులు, ప్లాస్టిక్ బకెట్లు, దాంతోపాటు రైతులు పని చేసుకున్న పనిముట్లు అయితే ఉన్నాయి చూడండి. తాపి పని అయిన తర్వాత ఇంట్లో పని చేసుకోవడానికి పారలు ఇవన్నీ ఉన్నాయి. ఇవి చెక్కతో తయారు చేసింది తాపి పని చేయడానికి ఇది. చూడండి, ఇక్కడ ఉన్నవన్నీ ఎండు నెత్తలండి. ఇవి ఈ వీళ్ళకి గడ్డ దగ్గర ఉండడం వల్ల ఈ చేపలు అనేసి పట్టేసి ఇక్కడ గిరిజనులు అయితే అమ్ముతుంటారు. ఇవి చేపలు పట్టినప్పుడు పెట్టడానికి ఈ బుట్టలు, మనం బోట్లో వెళ్ళి చేపలు పడతారు కదా, ఆ టైంలో ఇక్కడ పెట్టడానికి అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఈ ఏరియా వాళ్ళే తీసుకొచ్చి అమ్ముతారనమాట. చూడండి, ఇక్కడ అన్ని వాటిల్లోనే అమ్ముతున్నారు. ఎటువంటి ఏమంటారు కేజీల్లో అలా కాకుండా వాటిల్లోనే అమ్ముతున్నారు. ఎట కెత్తకమ్మా ఎటా పొంచాస్కి, పొంచాస్ అంటే 50 రూపాయలా? 50 రూపాయలే. మన ఎటా 20 రూపాయలు అనమాట. చాలా తక్కువలోనే దొరుకుతున్నాయి. చూడండి, ఇవన్నీ వాటిల్లోనే ఉంటాయి. ఎక్కడ కేజీలు తూకలు లాంటివి ఏం ఉండవు. చూడండి, ఇక్కడ పూజలకి వాడే ప్రమిదాలు, తర్వాత హారతి ఇవ్వడానికి, అలానే ఇక్కడ చిన్న చిన్న కుండలు అయితే ఉన్నాయండి. ఇప్పుడే చెప్పాను కదా, ఇవి మా ఏజెన్సీ ఏరియాలో ఎక్కువ ఇవి కనిపిస్తాయి. ఇవి ఏది గంజాయిలాగా అనుకోకండి, వీటిలో నాటు మందు వేసి ఇంటి దగ్గర ఏం భూతాలు దయ్యాలు రాకుండా వేస్తారనమాట. అది చాలా రకాలుగా ఉన్నాయి చూడండి. ఇవి ఏటనుకుంటున్నారా? వీటిలో నాటు సారా చేస్తారు కదండి. బెడబరసికమా చూడండి, ఇందులో నాటు సారా చేయడానికి ఇది ఉపయోగిస్తారనమాట. బియ్యం సారా అలాంటివి. ఇవన్నీ ఎద్దులకు ఆవులు కట్టే కన్నెలు అయితే ఉన్నాయి. వీళ్ళు తయారు చేసి తీసుకొస్తారనమాట. ఇక్కడ కనిపిస్తున్న అన్నగారు తయారు చేసి ఇవి తీసుకొస్తారట సంతకు అమ్మడానికి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ ప్లాస్టిక్తో తయారు చేస్తారు కదండి, ఏమంటారు గోని కవర్ గోనితో చేసిన ఆ తాళ్ళుతో ఇవి తయారు చేస్తారనమాట. ఈ కన్నెలు రాగికి సంబంధించినవి, తర్వాత మామూలు స్టీల్వి కడియంలు, ఉంగరాలు అయితే ఉన్నాయి ఇక్కడ అమ్ముతున్నారు. చూడండి, ఇక్కడ వలలు అయితే అమ్ముతున్నారు. చాలా పెద్ద పెద్ద వలలు అనమాట. చెట్టు మీద కట్టేసి వేలాడదీసి ఉన్నారు. ఒకసారి దగ్గర రావా. ఇదిగోండి, ఇక్కడ చిన్న చిన్న రాడ్ లాగా ఉన్నాయన్నమాట, ఇనుముతో తయారు చేసినవి, బరువు ఉండడానికి, వల దిగడానికి. తర్వాత ఇవి ఎందుకు ఇక్కడ ఈ సంతలో ఎక్కువ వలలు అమ్ముతారంటే, బ్యాక్గ్రౌండ్లో మీరు అబ్జర్వ్ చేస్తే పెద్ద గడ్డ కనిపిస్తుంది కదండి, ఇదే మాచ్ఖండ్కి వెళ్తుంది. జోలపూట్ మాచ్ఖండ్ లాంటి దగ్గర, రిజర్వేర్ దగ్గర ఈ వలలతో అయితే ఈ గడ్డలో అయితే పడుతుంటారనమాట. ఇవంతా వలలు అమ్మే దుకాణం ఇది. బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదండి, ఈ గడ్డ ఉండడం వల్ల ఈ సంతలో అయితే ఎక్కువ శాతం చేపలు అయితే వస్తాయి. చూడండి, చాలా పెద్ద గడ్డ అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్లో కనిపించేది అంత గడ్డే అనమాట. దీని పక్కనే ఈ సంత అయితే జరుగుతుంది, చూస్తున్నారు కదా. సంత నుంచి ఇక్కడ వచ్చాము కొన్ని ఫొటోస్ తీసుకుందామని. ఈ పడవలో అయితే ఈ పడవ కట్టేస్తున్నారు కాబట్టి నేను ఎక్కానండి, లేకపోతే నాకు భయం ఇది. కానీ ముందుకు వెళ్ళిపోతే నాకు తీసుకురావడానికి కూడా తెలీదు. ఇక్కడ కొన్ని రకాల వలలు అయితే ఉన్నాయి చూడండి, లోపల నుంచి తెగిపోతాయి గట్టికి తీస్తే, అందుకు లాగట్లేదు. ఈ వలల్లో చేపలు అయితే పడతారండి ఎక్కువ. ఇవి చేపలు పట్టడానికి ఉపయోగిస్తుంటారు ఈ పడవలు అయితే. చూడండి, చాలా పడవలు ఉన్నాయి. అక్కడ ఒక ఆవిడ కూడా కూర్చొని ఉంది. ఈ గట్టు నుంచి ఆ గట్టుకి వెళ్ళడానికండి, ఇక్కడ నుంచి మొదలెట్టింది అక్కడ వెళ్ళాలట వీళ్ళు.
సంతకు వచ్చారనమాట. ఇలా వస్తుంటారు. ఈ ఒడిశాలో ఎక్కువ శాతం ఈ గడ్డలు అయితే దాటుకుంటూ వస్తుంటారు. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోలు చేయడానికి నాకు ఒక బూస్ట్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల.